ఇండిపెండెంట్ పార్టీగా వచ్చిన జనసేన ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో పొత్తు కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. అంతేకాదు, ఇప్పుడు బీజేపీ కూటమిలో కూడా వచ్చే అవకాశం ఉంది. దీంతో సీట్ల సర్దుబాటు విషయంలో తెలుగుదేశం పార్టీ కాస్త త్యాగం చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా రెండు పార్టీలకు 40 అసెంబ్లీ స్థానాలు, 10 పార్లమెంట్ స్థానాలు కేటాయిస్తారనే వార్త కూడా నడుస్తుంది. అయితే ఈ స్థాయిలో సర్దుబాటు చేయాల్సి ఉండడంతో టీడీపీ నేతలు త్యాగం చేయాల్సి వస్తుంది. అయితే కొంతమంది దీనికి ఒప్పుకోపోగా పైగా కొందరు నాయకులు తిరుగుబాటు చేసే అవకాశం కూడా ఉంది. అందుకే చంద్రబాబు అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండగా చంద్రబాబుకు మించి ఎల్లో మీడియా కూడా రకరకాలు ఆలోచిస్తుంది. పొత్తు పెట్టుకుంటే పొత్తులో భాగంగా ఆ రెండు పార్టీలకు ఇచ్చే సీట్ల విషయంలో అంకెల గారడి చేస్తుంది. ఈ క్రమంలోనే జనసేన విషయంలో ఎల్లో మీడియా సరికొత్త ప్రచారం చేస్తూ ఉండడం గమనార్హం. ముఖ్యంగా జనసేన పార్టీకి తక్కువ సీట్లు కట్టబెడుతూ ప్రత్యేక కథనాలు కూడా రాస్తుంది. తొలుత 18 అసెంబ్లీ స్థానాలను, ఆ తర్వాత 22 నుంచి 28 అని, ఆ తర్వాత 32 అంటూ ఏవేవో కథనాలు రాసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇటీవల ఓ ప్రముఖ వార్తాపత్రిక ఈ తరహా ప్రచారానికి తెరలేపడంతో దీనిపై జనసేన అగ్రనేతల్లో ఒకరైన నాగబాబు స్పందిస్తూ అటువంటి ప్రచారాన్ని ఖండించారు. అంతేకాదు, దీన్ని జనసేన శ్రేణులు నమ్మవద్దంటూ విజ్ఞప్తి చేశారు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి ఈ ఎన్నికలు అత్యంత అవసరమైనవని, ఈ పార్టీకి ఇప్పుడు పొత్తు కూడా చాలా కీలకమని, అలాగని పొత్తులో సింహభాగం ప్రయోజనం పొందితేనే ఈ పార్టీకి ప్రయోజనం కలుగుతుందని, లేకపోతే పడిన కష్టమంతా వృధా అవుతుందని, అందుకే వీలైనంత వరకు తక్కువ సీట్లను అటు జనసేన ఇటు బీజేపీ కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా జనసేన విషయంలో లేనిపోని ప్రచారానికి కూడా దిగుతుంది. తక్కువ సీట్లు కట్టబెట్టడంతో పాటు జనసేన బలాన్ని తగ్గించే ప్రయత్నం కూడా చేస్తుంది. ఇక ఇప్పుడేమో జనసేనకు 50కి మించి స్థానాలు ఇవ్వాలని కాపు సామాజిక వర్గం ఆకాంక్షిస్తుండగా జనసేనకు కమ్మ, టీడీపీకి కాపు ఓటు బ్యాంకు బదలాయింపు జరిగే అవకాశం ఉంది. కానీ ఇది పట్టని ఎల్లో మీడియా సీట్ల సర్దుబాటు విషయంలో జనసేనకు తగ్గించాలని చూస్తుంది. మరి పవన్కి ఈ విషయం అర్థం అవుతుందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు జాగ్రత్త పడకపోతే జనసేన పార్టీకి తీరని తిప్పలు ఎదురవుతాయని పార్టీ శ్రేణులు తమ అభిప్రాయాలుగా వెల్లడిస్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.